Welcome to GK News 9. Karimnagar Rekurthi 19వ డివిజన్లోని సర్వే నెంబర్ 194లో గల భూమిలో ఓ వివాదం తలెత్తింది. తాను రిజిస్ట్రేషన్ నెంబర్ 4899/2020 ద్వారా కొనుగోలు చేసిన భూమిలో వేరే వ్యక్తులు అక్రమంగా చొరబడి ఇంటి నిర్మాణం చేస్తున్నారని రేకుర్తికి చెందిన అంబాల పుష్ప ఆరోపించారు. 5 సంవత్సరాల క్రితం రేకుర్తికి చెందిన షౌకత్ వద్ద 100 గల గజాల భూమి కొనుగోలు చేసి రిజిస్టర్ చేసుకున్నట్లు ఆమె తెలిపారు. అంతేకాకుండా తమ చెల్లెలు కూడా 100 గజాల స్థలం తీసుకున్నట్లు తెలిపారు. ఆ స్థలంలో ఇంటి నిర్మాణం సైతం చేసుకున్నట్లు చెప్పారు. ఇప్పుడు అదే స్థలంలో కొందరు వ్యక్తులు అన్యాయంగా ఇంటి నిర్మాణం పనులు చేస్తున్నారు. బాధితురాలు అంబాల పుష్ప తనకు జరుగుతున్న అన్యాయంపై న్యాయం కోసం మీడియాతో మాట్లాడుతూ ఈ సమస్యపై పోలీసులకు, మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అక్రమంగా తమ భూమిని ఆక్రమించుకొని ఇంటి నిర్మాణం చేస్తున్న వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకొని తమ భూమిని తమకు ఇప్పించి న్యాయం చేయాలని బాధితురాలు, దళిత కులానికి చెందిన ఒంటరి వృద్ధ మహిళ అధికారులను మీడియా ద్వారా కోరుతున్నారు. ఇదిలా ఉండగా ఆ యొక్క స్థలం మాకు దొర దానంగా ఇచ్చిండని ఎవరైతే ఇంటి నిర్మాణం చేస్తున్నారో వారు తెలపడం కొసమెరుపు. ఇరుపక్షాల వారి ఆరోపణలు ఏమిటో వారి మాటల్లోనే వినండి. ప్రభుత్వ అధికారులు స్పందించి బాధితురాలు అంబాల పుష్పకు న్యాయం చేయవలసిన అవసరం ఉన్నది.
నేను 10 సంవత్సరాల నుంచి ఇక్కడ రేకుర్తిలో ఉంటాను. 10
సంవత్సరం ముందు ఇచ్చిన జాగా అది. ఆ?
దొర అమ్మిపిత్తేనే షౌకత్ మాకు అమ్మిండు భూమి. దొర అమ్మిపిత్తేనే షౌకత్ అమ్మిండు. అమ్మితే నేను తీసుకున్నా. 4 ఏళ్లకు ఒక సంవత్సరం దాకా సతాయించిండు, సంవత్సరానికి రిజిస్ట్రేషన్ చేసిండు. ఇప్పుడు నా భూమిలో ఎవరో నాకు తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ పేర్లు తెలియదు, అడ్రస్ తెలియదు. నా భూమిలో నా బేస్మెంట్ కట్టుకున్న, రూమ్ కట్టుకున్నా. ఇగో రూమ్ ఫోటోలు కూడా ఉన్నాయి. బేస్మెంట్ మొత్తం కట్టిన. కట్టినాక ఇగో నాకు ఈడ ఇద్దరు వీక్నెస్లు ఇల్లు ఏమంటారు, ఇద్దరు ఇల్లు కూడా ఉన్నారు సాక్షులు. ఈయన ఇంకొక ఆయన నరేషు, హర్షద్ అని ఇద్దరు నాకు సులుట్ ఇచ్చిండ్రు. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నా. ఇక మా చెల్లె 6 లక్షల రూపాయలు కట్టింది. నా పక్క పొంటే 100 గజాలకు 6 లక్షల రూపాయలు కట్టి ఆమె కూడా తీసుకున్నది. ఆమె తీసుకుంటే ఇప్పుడు 6 ఏళ్ళ నుంచి ఆమెకు రిజిస్ట్రేషన్ చేస్తలేడు, అచ్చిత్తలేడు. ఏంటంటే నేను దొర కిందనే ఉంటాను కదా, ఎటు పోదమ్మా ఎటు పోదా అన్నాడు. దొర అమ్మిపిస్తేనే నేను అమ్ముతాను అన్నాడు షౌకత్. దొర అమ్మితేనే, దొర అమ్మిపిస్తేనే నేను అమ్ముతానా, నాకు ఇది ఏం బాధ లేదు మీకు, ఇది నా సొంత భూమి అని చెప్పి అమ్మిండు, మాకు రిజిస్ట్రేషన్ చేసిండు. నాకు దయచేసి నా భూమి, నా జాగా, నా చెల్లె భూమి, నా భూమి 100 100 గజాలు మాది మాకు ఇప్పించవలండి మీరు.
ఇవాళ ఫిర్యాదు చేసిరమ్మా మరి?
చేసిన. ఇక్కడ చింతకుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిన. అక్కడ ఇంకా అక్కడ ఇంకో ఆయన కూడా ఇచ్చినాం. అక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ ఒక ఆఫీస్ ఉంటుంది కదా, హెడ్ క్వార్టర్లో కూడా ఇచ్చినాం. సారు నాకు ఎవ్వరు న్యాయం చేస్తలేరు. నేను వాళ్ళు కడతాండ్రు, నేను పోసిన కొద్దీ ఆ పిల్లగాంటే కోపం చేస్తారు, నీది కాదు పొమ్మని. ఆ కట్టే పిల్లగాడైతే నన్ను ఎట్లా పడితే అట్లా మాట్లాడిండు, అంత తిడతాండు.
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారమ్మా?
ఆ?
మీరు ఏం కోరుతున్నారు?
నా భూమి, నా 100 గజాలు, నా చెల్లెది, నాది నాకు కావాలి. మాకు అంతే, నాకు అంతకు ఏం లేదు. నేను ఎస్సీ, నా భర్త చనిపోయిండు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు దిక్కు లేకుండా ఉన్నా నేను.
ఏం పేరమ్మా నీది?
నా పేరు అంబాల పుష్ప. అంబాల పుష్ప. నేను ఇక్కడ రేకుర్తిలో 10 ఏళ్ళ నుంచి నేను కిరాయి తీసుకొని ఇక్కడ క్వార్టర్స్లో ఉంటాను. ఉంటేనే ఆడ కొనుక్కున్నా నేను. అర్థం చేసుకొని నా 100 గజాలు నాకు, మా చెల్లె నేను చేయబట్టి అది కొనుక్కున్నది. మాకు ఉంది కదా అని దాని చెల్లె బిడ్డకు కొన్నది. దాని 100 గజాలు దానికి, నా 100 గజాలు నాకు ఇప్పిస్తే చాలు. ఈ గవర్నమెంట్కు కోటి కోటి దండాలు పెడతాను. ఇక ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో నాకు మాత్రం ఇది న్యాయం చేయాలి. ఇక నేను దిగిన ఫోటోలు, నేను కట్టిన ఇల్లు, ఇగో నేను కట్టుకొని ఉన్న ఇల్లు కూడా.
ఇల్లు కూలిపోయిందా మరి అది?
కూలగొట్టిండు, అందరి కూలగొట్టిండు అప్పుడు. తర్వాత మళ్ళీ ఎవరి వాళ్ళకి ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు నేను కట్టుకుందామనే వరకు ఇప్పుడు వేరేటోళ్ళకు, వేరేటోళ్ళు వచ్చి కట్టుకుంటారు, ఇది మా భూమి మా భూమి అంటారు. నాకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎందుకు చేసిండ్రు మరి ఇన్నేళ్ళల్లా? అయ్యో ఇంతే సంగతులు. ఇక ఇప్పుడు నేను ఇంకేం చెప్పాలో తెలుస్తలేదు. ఇక నాకు నా భూమి నాకు ఇప్పించగలరని నేను గవర్నమెంట్ను, అందరినీ, ప్రజలను, పక్క పొంటలను, వాళ్ళను అందరినీ కోరుతున్నా. మీరు కెమెరామెన్లు కూడా నాకు దయచేసి న్యాయం చేయాలి.
5 సంవత్సరం ముందు మాకు ఈ జాగా ఇచ్చిండ్రు. ఎందుకంటే మేము గరీబ్ వాళ్ళు ఉన్నాయని దానంగా ఇచ్చిండ్రు మాకు, మేము కొనలే. అయితే మాకు పేపర్లు ఎందుకు ఇవ్వాలి అంటే వాళ్ళు ఒక పెట్టిండ్రు మాకు, మీరు కడితేనే పేపర్ ఇస్తాం అని చెప్పింది.
ఎందుకంటే ఏమైతే అంటే కట్టుకొని అమ్ముకుంటారని.
పేపర్ వాళ్ళ ఉంది. అమ్ముకుంటాండ్రు.
అట్లా వాళ్ళు చేసిన కోసం కరెక్ట్. ఎందుకంటే కట్టిన తర్వాత ఇస్తారని అట్లా. ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్ సృష్టించుకొని ఎవడో అమ్మిండు, ఎవడో అమ్మిండు అంటే వాళ్ళకి లోపల వేయాలి.
ఇప్పుడు వాళ్ళు మాకు అంత దానం ఇచ్చిండ్రు. వీళ్ళకు చూడమని చెప్తే వీళ్ళు అమ్ముకున్నారు. అమ్ముకుంటే వాళ్ళు మా జాగాల వీళ్ళు అమ్ముకుంటే ఒక మాట.
పట్టదారులు మేము. ఆమె వాళ్ళు.
ఆమె ఎవరు?
ఆమె ఎవరు?
Main signature.
మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయా?
డాక్యుమెంట్స్ దొర దగ్గర ఉన్నాయి, దొర దగ్గర ఉన్నాయి, దొర దగ్గర.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.